V News Telangana news కి స్వాగతం. సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం బీజేపీ పార్టీ పోలింగ్ బూత్ కోఆర్డినేటర్లు, పోలింగ్ బూత్ అధ్యక్షులు సమావేశాన్ని తార్నాకలోని విజయపురి కాలనీ మర్రి కృష్ణారెడ్డి హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్రమంత్రి కిషన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆయన కొడుకు కేటీఆర్ ను ముఖ్యమంత్రి చేద్దామని పగటి కలలు కన్నాడని, కానీ తెలంగాణ ప్రజలు ఎన్నికల్లో బుద్ధి చెప్పారని అన్నారు. నూతనంగా తెలంగాణలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరి ఎటువంటి అభివృద్ధి పనులు చేయటం లేదని ఎద్దేవా చేశారు. నరేంద్ర మోదీ గత పదేళ్లలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రదేశాలతో పోటీ పడే విధంగా చేశారని, అందుకే ప్రజలు నమ్మి మళ్లీ అధికారం ఇచ్చారని అన్నారు. నన్ను నమ్మి రెండోసారి గెలిపించిన సికింద్రాబాద్ ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉండి అన్ని రకాల సహాయ సహకారాలు చేస్తానని చెప్పారు. నా మీద నమ్మకం ఉంచి బొగ్గు గనుల శాఖ మంత్రిగా అవకాశం ఇచ్చిన కేంద్ర నాయకత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ నా శాఖకు తగిన న్యాయం చేస్తానని అన్నారు.
ఈ స్థానాలు రావడము ఒక చరిత్ర అని సందర్భంగా మనవేస్తున్నాం. ఈ చరిత్రను సుస్థిరం చేసుకుంటూ, ఈ చరిత్రను మరింతగా ముందుకు తీసుకెళ్తూ వచ్చేటువంటి శాసనసభ ఎన్నికల్లో గెలవడం కోసము మనమందరం కూడా కంకణ బద్దులై ముందుకెళ్దామని, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు కమ్యూనిటీ హాల్స్ ఇంకా పూర్తి కావాల్సినవి ఉన్నాయి. కొన్ని బోర్స్, ఏషామా బోర్స్ సంబంధించినటువంటి విద్యుత్ కనెక్షన్స్ ఇప్పించాలి, ఇంకా పూర్తి కానటువంటి బోర్స్ పూర్తి చేయాలి. ఎక్కడైతే ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేసుకున్నామో వాటిని కూడా కొన్ని ప్రారంభించుకోవాల్సి ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ కాదు. కాబట్టి ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, కేసీఆర్ ఉన్నప్పుడే ఒకటో తేదీ జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో. నమస్కారం. మన తెలంగాణ రాజధాని అయినటువంటి హైదరాబాద్ నగరంలో చిన్నపాటి వర్షాలకే ప్రజలు అనేక రకాల ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఈసారి ఏదైతే వర్షపు నీటి కాలువలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి పూడికను తీయాలో, అది అరకొర మాత్రమే తీశారు. అది ఓపెన్ నాలాలు కావచ్చు, అండర్ గ్రౌండ్ వర్షపు నీటి కాలువలు కావచ్చు, ఎక్కడ కూడా పూడిక సరిగ్గా తీయలేదు. దాని కారణంగానే చిన్నపాటి వర్షాన్ని కూడా రోడ్ల మీదనే పారుతా ఉన్నాయి. దాని కారణంగా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ముఖ్యంగా జిహెచ్ఎంసీ అధికారులను కూడా కోరుతా ఉన్నాను. ఈ వచ్చేటువంటి వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. ఎక్కడ కూడా ప్రమాదాలు జరగకుండా ఓపెన్గా ఉన్నటువంటి నాళలన్నింటిని కూడా మరి మాన్యువల్స్ వేయడము, అరకొరగా నాసిరంగా ఉన్నటువంటి మాన్యువల్స్ అన్ని రిప్లేస్ చేయడము, కొత్త వేయడము, అదేవిధంగా ఎంత వీలైతే అంత ఎక్కువ ఓపెన్ నాలాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద చెట్లు పెరిగి నీరు ప్రవాహం జరగకుండా అడ్డుకుంటున్నాయి. ఆ ఓపెన్ నాలాలో ఉన్నటువంటి చెట్లతో సహా సిల్ట్ను కూడా యుద్ధ ప్రాతిపదిక మీద తీసేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా అండర్ గ్రౌండ్ నాలాలో కూడా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా వర్షపు కాలంలో ట్రీ ప్లాంటేషన్ కూడా జరపాల్సిన అవసరం ఉంది. ట్రీ ప్లాంటేషన్ అంటే కేసీఆర్ ప్రభుత్వ ట్రీ ప్లాంటేషన్ కాదు. ఆయన ఐదు కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు అంటాడు, కానీ వంద చెట్లు కూడా ఎక్కడ బతకలే. కాబట్టి ఆ రకంగా కాకుండా నిజంగా బ్రతకగలిగేటువంటి చెట్లను, బ్రతికించేటువంటి చెట్లను వీలైనటువంటి ప్రతి ప్రాంతంలో కూడా ట్రీ ప్లాంటేషన్ జరపాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా విద్యుత్ స్తంభాలు చాలా మరి కూలిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలా బలహీనంగా విద్యుత్ పోల్స్ ఉన్నాయి. వాటిని కూడా ఎక్కడెక్కడ అవసరం ఉంటే వాటిని మార్చుకోవాలి. అదేవిధంగా బలహీనంగా ఉన్నటువంటి చెట్లు కూలేటువంటి ప్రమాదం ప్రమాదం ఉన్న దగ్గర కూడా తగిన చర్యలు వెంటనే చేపట్టి ఈ యొక్క వర్షాకాలంలో హైదరాబాద్ నగరంలో ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా, ప్రమాదాలు లేకుండా, ప్రజలకు కష్టాలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.